ఇది MTR packet gulab jamun. ఇది చాలా ఈజీ చేసుకోవడం అయితే, చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి కరెక్ట్గా చేస్తే కనుక. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో ఏంటో అయితే చూడండి. మా మదర్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. అంతకన్నా ముందు నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇది MTR gulab jam powder అండి. నాకైతే చాలా ఇష్టం ఇది. చాలా స్మూత్గా వస్తాయి గులాబ్ జామ్ కూడా. రండి చేసుకుందాం, చాలా ఈజీ చేయడం కూడా. పాలు మనం కాసి ఎప్పుడో చల్లారి పెట్టేసిన పాలండి. ఏం గోరువెచ్చటి పాలు కానీ లేకపోతే బాగా చల్లగా ఉన్న పాలు అవి ఏం పోయాల్సిన అవసరం లేదు. మనకి ఇంట్లో నార్మల్గానే ఉంటాయి కదా, ఆ పాలు పోసుకొని పిండి కలుపుకుంటే సరిపోతుంది. నేను వాటర్ అనేది పోయను, ఈ పాలే పోసి కలుపుతాను పిండి అంతా. అలాగా పాలు పోసుకుంటా కలుపుకోండి, పోసేయొద్దు పాలు. ఇది చాలా లూజ్ అయిపోతుంది ఒకసారి కనుక లూజ్ అయిందంటే ఇంకేం చేయలేము. ఇంకొక ప్యాకెట్ ఉంటే అది కట్ చేసుకొని వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి పాలు చూసుకుంటా పోసుకోండి. ఇది కలపడం దగ్గర నుంచి మొత్తం అంతా ఈజీ అండి. మా అమ్మ పిండి కలపడంలో మంచి ఎక్స్పర్ట్. అలా కొంచెం కొంచెం పోసుకొని మొత్తం పిండి అంతా కలుపుకోండి. ఈ పిండి నానాలి, కాసేపు ఆగినాక ఉండలు చేయొచ్చు అని ఏం అవసరం లేదు, వెంటనే మీరు చేసేసుకోవచ్చు. బాగా వస్తాయి గులాబ్ జామ్. మేము ఎప్పుడూ కూడా ఇట్లాగే చేసుకుంటాము. ఇదిగోండి, ఇప్పుడైతే బాల్స్ చేసేసుకుందాం రౌండ్గా. ఇదిగోండి, ఇట్లాగా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోండి. ఇట్లాగా క్రాక్స్ అలా ఉండకూడదు. ఒకవేళ క్రాక్స్ ఉంటే కనుక మీకు నూనెలో వేసినప్పుడు ఇంకా విడిపోద్ది. అలా లేకుండా ఇదిగోండి, ఇది మా అమ్మ చేసింది కాబట్టి ఎంత బాగా వచ్చింది. ఈ షుగర్ అనేది మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో అదే గ్లాస్తో ఆ గ్లాస్ ఫుల్ వాటరు, మళ్ళీ దానికి హాఫ్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ కొలత మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. యాలక్కాయలు చిన్న చెక్క అండి, వంటకు వాడతాం కదా ఆ చెక్క, ఇది మనం కుకింగ్కి వాడే చెక్క.
ఇది కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. చెక్క ఎందుకు వేస్తున్నానంటే నాకు ఆ ఫ్లేవర్ చాలా ఇష్టం. ఈ ఆయిల్ అనేది పూర్తిగా హీట్ ఎక్కకూడదు. గులాబ్ జాము బాగా కాగిన ఆయిల్ అయితే వెయ్యొద్దు. మనకి మీడియం ఉండాలి ఆయిల్ హీట్ అనేది. అప్పుడే మీరు గులాబ్ జామ్ వేసుకోండి, చాలా బాగా వస్తాయి. బాగా ఫుల్గా హీట్ ఎక్కిన ఆయిల్ అయితే గులాబ్ జామ్స్ని వేయకూడదు. ఇదిగోండి, ఇప్పుడు పాకం అయితే పెట్టేసుకుందాము. అలాగే ఆయిల్ పెట్టాం కదా, ఇది అవుతుంది అది అవుతుంది. గులాబ్ జామ్స్ అండి వేసుకుందాం. ఇదిగోండి, మనకి తొందరగా కలర్ వచ్చినా లోపల పచ్చి అనేది ఉంటుంది కాబట్టి కంగారు పడొద్దు, నిదానంగా వేయించుకోండి. కచ్చాపచ్చాగా దంచుకున్న యాలకులు, దాల్చిన చెక్క, నేను వంటకు వాడే చెక్క అన్న, మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకేం పాకం ఏమి సిరప్, షుగర్ సిరప్ ఏమి పాకంలాగా తీగ పాకాలు అలాంటివి ఏమి అవసరం లేదు. షుగర్ మొత్తం దాంట్లో కరిగి మనకి ఈ వాటర్ అనేది బాయిల్ అయితే చాలు.
ఎంత బాగా బాయిల్ అవుతుందో ఈ టైంలో మనం గులాబ్ జామ్స్ అనేది వేసేసుకుందాము. జాగ్రత్త, పాకం చాలా వేడిగా ఉంది. స్టవ్ కట్టొద్దు, అలాగే చిన్న చిన్న ఫ్లేమ్ పెట్టుకుని అవన్నీ వేసేసుకోండి. ఇదిగోండి చిన్న ఫ్లేమ్ మీద అయితే, ఇదిగోండి మనం చిన్న ఫ్లేమ్ మీద అయితే పెట్టి గులాబ్ జామ్స్ అన్నీ వేసేసాము. ఇదిగోండి, మీరు కనుక సరిగ్గా ఆ ఉండ కరెక్ట్గా చుట్టకపోతే అలాగ బ్రేక్ అయిపోతుంది. చూసారా, అది అలా బ్రేక్ అయింది చూడండి. మిగతా అవన్నీ మా అమ్మ చేసింది, ఎంత బాగా చేసారో. అదిగో అక్కడక్కడ వచ్చినాయా, అలా ఉంటాయి. ఓకేనండి, నేను ఫైనల్గా అయితే చాలా బాగా వస్తాయి. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుందాం, మూత పెట్టేసుకుని ఫైనల్గా ఇంకా ఎంత బాగా వచ్చినాయో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్,
ఇదిగోండి ఫ్రెండ్స్, మన గులాబ్ జామ్ అయితే చూసారా ఎంత బాగా వచ్చిందో. Okay friends, bye.